కాకినాడ యూటీఎఫ్ భవన్లో లౌకిక రాజ్యాంగ పరిరక్షణ వేదిక ఆధ్వర్యంలో పౌరసత్వ చట్టంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా హుస్సేన్ మాట్లాడుతూ పౌరసత్వం చట్టంలోని లొసుగులను అందరూ గ్రహించాలని, ప్రతి పౌరుడు ఈ మతతత్వ చట్టాన్ని వ్యతిరేకించాలని పిలుపునిచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో ఈ చట్టం పాసైన సందర్భం నుంచి అన్ని మతాలు ఒక వేదిక మీదకు వచ్చి పార్టీలకు అతీతంగా ప్రజలందరూ వ్యతిరేకిస్తున్నారని అన్నారు. ఇటీవల ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత కూడా కేంద్ర హోంశాఖ మంత్రి ఇచ్చిన ప్రకటనతో ప్రజల్లో ఆందోళన నెలకొందన్నారు. ఈ అవగాహన సదస్సు ద్వారా చట్టం యొక్క లోపాలు ప్రజల్లోకి తీసుకువెళ్లి ప్రజల్లో చైతన్యం తీసుకువస్తున్నట్లు తెలిపారు. భారత రాజ్యాంగం యొక్క మూలాలు కాపాడుకోవాల్సిన అవసరం ఉందని, ఏ చట్టమైనా సరే మత ఆధారిత చట్టాలు తీసుకురాకూడదని అన్నారు. కమ్యూనిస్టులు, బుద్ధిస్టులు మతాలకు అతీతంగా ఈ ఉద్యమం చేపట్టడం జరిగిందని, ఈ దిశగా ముప్పైవ తారీఖున జరగబోయే యూటీఎఫ్ మీటింగ్లో ఎమ్మెల్సీ లక్ష్మణరావు పాల్గొని అవగాహన కల్పిస్తారని, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
నా పేరు హసన్ షరీఫ్. లౌకిక రాజ్యాంగ పరిరక్షణ వేదిక రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడైతే ఈ చట్టం పార్లమెంట్లో పాస్ అయిందో ఆ సందర్భం నుంచి కాకినాడలో ఉన్నటువంటి అన్ని మతాలు ఒక వేదిక మీద వచ్చి అన్ని పౌర సంఘాలు, పార్టీలకు అతీతంగా ప్రజలందరూ కూడా ఈ యొక్క లౌకిక రాజ్యాంగ పరిరక్షణ వేదికను ఏర్పాటు చేసుకోవడం, దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా నడపడం జరుగుతుంది. అయితే ఈరోజు ఇటీవల అమిత్ షా ఎవరైతే కేంద్ర హోంశాఖ మంత్రి ఇచ్చినటువంటి ప్రకటనను ఆధారంగా ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత కూడా సిఏఏని మేము అమలు చేస్తామని చెప్పేసి చెప్పినటువంటి సందర్భంగా కొద్ది ఆందోళన ఏదైతే ప్రజల్లో నెలకొందో దాన్ని మనం ఒక అవగాహన సదస్సుని త్వరలో కాకినాడలో ఏర్పాటు చేసుకుని దీని యొక్క పూర్వపరాలు, దీని చట్టంలో ఉన్న లోపాలు, లుసుగుల్ని మేము ప్రజలకు తీసుకెళ్లి ప్రజల ద్వారా ఈ చట్టాన్ని వ్యతిరేకించి ఏదైతే భారతీయ రాజ్యాంగం, లౌకిక రాజ్యాంగం యొక్క మూలాలు ఏవైతే ఉన్నాయో దాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని, పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత ఏ చట్టం కూడా స్వతంత్రం అనంతరం ఏ చట్టం కూడా మత ఆధారితంగా ఈ చేసుకోకూడదనేసి మనం ఒక చక్కని రాజ్యాంగాన్ని నిర్మించుకున్నాం. ఇదే ఈ రాజ్యాంగం ఈ దేశాన్ని పరిపాలనకి మూలం. కాబట్టి ఈ రాజ్యాంగాన్ని కాపాడుకుని ఏ చట్టం అయినా సరే ఇక రాబోయే రోజుల్లో అయినా సరే మత ఆధారంగా మత ఆధారిత చట్టాలు తీసుకురాకూడదన్న ఒక మా యొక్క సంకల్పం ఈ లౌకిక రాజ్యాంగ పరిరక్షణ వేదిక యొక్క మూలం. కాబట్టి ఈ వేదిక తరఫున ఇప్పుడు ఉన్నటువంటి బుద్ధిస్టులు, కమ్యూనిస్టులు, మత మతాలకు అతీతంగా హిందువులు, ముస్లింలు అందరూ కలిసి మేము ఈ యొక్క ఉద్యమం చేపట్టడం జరిగింది. ఈ ఉద్యమానికి అందరూ కూడా ఎవరైతే ఉన్నారో అందరూ సహకరించాలి. రేపు జరగబోయే యూటీఎఫ్ లో ముప్పయో తారీఖు శనివారం మీటింగ్ కి అందరూ హాజరయ్యి ఎవరైతే లక్ష్మణరావు గారు, ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారు వస్తున్నారో ఆయన చెప్పే విషయాలను అందరూ కూడా మనం అందరూ తెలుసుకోవాలని, అవగాహన తెచ్చుకోవాలని ఈ సందర్భంగా నేను అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి.
కాకినాడలో పీడీఎస్యు, పీవైఎల్ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా కామ్రేడ్ భగత్ సింగ్ తొంభై మూడవ వర్ధంతి. భగత్ సింగ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన ప్రజా సంఘాల నాయకులు. కాకినాడలో విస్తృతంగా వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ద్వారంపూడి ఎన్నికల ప్రచారం. నగరంలో అభివృద్ధిని చూసి తమకే ఓటేయాలని అభ్యర్థన. శ్రీ కౌండిన్య శెట్టిబలిజ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా స్వర్గీయ దొమ్మేటి వెంకట్రెడ్డి నూట డెబ్బై ఒకటవ జన్మదిన వేడుకలు. శెట్టిబలిజ జాతి అభివృద్ధికి కృషి చేస్తున్న మహనీయుడు దొమ్మేటి అని కొనియాడి ఘనంగా నివాళులర్పించిన చింతాకుల శ్రీనివాస్. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.